Hello everyone, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు స్పైసీ Mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే మనం చూసేద్దాము. ముందుగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వెల్లుల్లి రొబ్బలు, అలాగే అల్లం, గసగసాలు, జీడిపప్పు, ఒక మూడు ఎండుమిర్చి, ఇది స్పైసీ కోసం వేస్తున్నామండి. అలాగే జీరా, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగ మొగ్గలు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేది చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇది పేస్ట్ చేయాలనుకుంటున్నాను. అదే మిక్సీ జార్లో ఇది కూడా పేస్ట్ అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు కుక్కర్లో వండాలనుకుంటున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకుని ఈ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇది వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ కూడా నేను ముందుగానే పసుపు, సాల్ట్ వేసుకుని బాగా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి స్మెల్ కూడా రాదు. ఇలా మొత్తం మటన్ అనేది వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము కుక్ చేసుకోవడం కోసం. ఇప్పుడు మొత్తం వాటర్ అయితే వచ్చేసింది కదా, మనం ముందుగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా అనేది యాడ్ చేసుకుందాం. నాకు సరిపోయినంత తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఇది ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ముందు పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, టూ టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాక చిటికెడు పసుపు, పసుపు నీ స్మెల్ రాకుండా ఉండడం కోసం పసుపు కూడా వేసుకోండి. అలాగే ఇది మొత్తం కలుపుకున్నాక ఆయిల్ అయితే బయటకు వచ్చింది చూసారా, అప్పుడు అలా వచ్చాక వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మటన్ కర్రీకి ఎక్కువ వాటర్ అయితే పడుతుందండి. తర్వాత బాగా కలుపుకుని మూత అయితే పెట్టేసుకున్నాను. అంతేనండి, Mutton curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా మెత్తగా వస్తుందండి. ఇలా ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు తిన తినలేరు అన్న పిల్లలు కూడా తింటారండి. చికెన్ కర్రీ లాగే ఉంటుంది Mutton curry. ఇలా కుక్కర్లో వండడం వల్ల చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. చాలా హెల్త్కి Mutton curry చాలా బెస్ట్ కర్రీ అండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you for watching. Bye.